కరస్పాండెంట్ అమ్మాయిలపై వెంటనే.
We want justice. We want justice. We want justice. స్పందించాలి, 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 స్పందించాలి. భారత్ మాతా కే, భారత్ మాతా కే. అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలు వెంటనే, అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాలు వెంటనే, విద్యార్థులపై అఘాయిత్యాలకు పాల్పడిన లిటిల్ ఫ్లవర్ మోంటెసరీ స్కూల్ స్కూల్ వెంటనే. We want justice. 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 నమస్కారం. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో అనంతపురం నగరంలో ఉన్నటువంటి స్థానిక జిల్లా విద్యాశాఖ గారి కార్యాలయం ముందర ఈ యొక్క లిటిల్ ఫ్లవర్ మాంటెసరీ పాఠశాల యాజమాన్యం యొక్క దిష్టిబొమ్మను, అదేవిధంగా పాఠశాల కరెస్పాండెంట్ ఆంజనేయులు గారి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. దీనికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈరోజు ఈ యొక్క పాఠశాలలో అభం శుభం తెలియనటువంటి ఒక విద్యార్థుల పైన ఈరోజు ఈ యొక్క లైంగిక దాడులకు దిగినటువంటి ఆంజనేయులు గారిని కఠినంగా ఈ యొక్క శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి అసంక్లిష్ట పరిస్థితుల్లో నడుపుతున్నటువంటి అటువంటి పాఠశాలల్ని ముందు తక్షణమే సీజ్ చేయాలని చెప్పి జిల్లా విద్యాశాఖ అధికారి గారిని ఏబీవీపీ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా నడుపుతున్నటువంటి అమ్మాయిలపై అఘాయిత్యాలు జరుగుతున్నటువంటి పాఠశాలలను ముందు తక్షణమే వాటి మీద విచారణ జరిపించి సీజ్ చేయాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ఈ సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం. అనేకమైనటువంటి ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఈరోజు సమాజంలో ఈరోజు అమ్మాయిల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు మాత్రం ఈరోజు ఏ ఒక్క పరి ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా చెక్ చెక్ పెట్టేటువంటి పరిస్థితి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపించకపోవడం నిజంగా ఇది విద్యార్థుల పాలిట చాలా బాధాకరం. కాబట్టి ఇకనైనా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. దీని మీద ఖచ్చితంగా డీఓ గారు స్పందించాలి. స్పందించని పక్షంలో పెద్ద ఎత్తున అఖిల భారతీయ విద్యార్థి పరిషత్తు ఆ యొక్క మానవ మృగాన్ని ఆంజనేయుల్ని కఠినంగా శిక్షించేంత వరకు కూడా విద్యార్థి పరిషత్తు ఈ యొక్క పోరాటాల్లో ఎటువంటి రాజీ పడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అఖిల్ కుమార్ రెడ్డి, ఏబీవీపీ అనంతపురం ఉమ్మడి జిల్లా కన్వీనర్.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో అనంతపురంలో అనంతపురంలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి కార్యాలయం ఎదుట లిటిల్ ఫ్లవర్ మాంటెసరీ పాఠశాల యొక్క దిష్టిబొమ్మను, అలాగే లిటిల్ ఫ్లవర్ మాంటెసరీ యొక్క కరెస్పాండెంట్ ఆంజనేయులు గారి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఉదయాన చిన్న అమ్మాయిని కరెస్పాండెంట్గా డెబ్బై ఐదేళ్ళు ఉన్న వ్యక్తి చిన్న అమ్మాయిని రేప్ చేయడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. ఇటువంటి పరిస్థితి జరిగినప్పటికి కూడా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు కావస్తుంది, ఇప్పటికి కూడా సంబంధిత అధికారులు స్పందించకపోవడం చాలా అవమానకరం అని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. వెంటనే వెంటనే మా లిటిల్ ఫ్లవర్ మాంటెస్సరీ స్కూల్ వెంటనే సీజ్ చేయాలి. లేని పక్షంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ అనంతపురం జిల్లా కన్వీనర్.
ఇప్పుడు ఇది అంత ఆషామాషి విషయం కాదు మేడం.
ఆషామాషి వదిలేది కూడా లేదు బాబు.
ఏంటి మేడం
ఇద్దరు అమ్మాయిల విషయాలు బయటకు వచ్చినాయి మేడం. ఇంకా ఎంతమంది అమ్మాయిలు ఉన్నాయి?
అంటే ఇంకా జరగనివి, ఇంకా బయటికి రాని నిజాలు ఎన్ని ఉన్నాయో అని చెప్పి మా అనుమానం. అంతే. మీరు దాని మీద పర్ఫెక్ట్ వైట్ కమిటీ వేసి దాని మీద విచారణ చేసి చర్యలు తీసుకుని మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తాం, అప్రిషియేట్ చేస్తాం.
చేస్తాను
ఇటువంటి అధికారులు నిజాయితీగా పనిచేస్తున్నారని కానీ మాకు కానీ సంతోషంగా ఉంది.
డెఫినెట్గా డెఫినెట్గా మనము అందరూ మనం
ఒక నైతిక విలువలు కలిగినటువంటి విద్యార్థి సంఘంగా, జాతీయ భావాలు కలిగినటువంటి విద్యార్థి సంఘంగా చేస్తున్నాం.
లిటిల్ ఫ్లవర్ పాఠశాల మీద ప్రధాన ఆయన కరస్పాండెంట్ అయినటువంటి వ్యక్తి మిస్బిహేవ్ చేశాడు ఆడపిల్లలతో, చిన్న మైనర్ పిల్లలతో అనేది జస్ట్ ఇప్పుడే నా దృష్టికి వచ్చిందండి. ఇమీడియట్గా దాని మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. సిఐ గారితో కూడా మాట్లాడాను, సిఐ గారి నుంచి కూడా రిపోర్ట్ వస్తుంది. ఇమీడియట్గా నేను చర్యలు తీసుకుంటాను.
మీరు ఏమైనా స్కూల్ పోయి పరిశీలించారు మేడం?
పరిశీలిస్తానండి, పరిశీలించకుండా ఎలా ఉంటాము? నేను మా ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్స్తో కూడా పర్సనల్గా దీన్ని కేసును పర్సూ చేస్తాను.
మేడం, ఇట్లా స్కూల్లోనే ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, ఎందుకు కారణాలు ఏమంటారు? కొన్ని చోట్ల అయితే మద్యం సేవించడము స్కూళ్ళలోనే అలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కొన్ని స్కూల్స్ మూడు ఫ్లోర్లు అపార్ట్మెంట్ కట్టింటారు, ప్లే గ్రౌండ్ లేవు, చాలా చాలా ఉన్నాయి అలాంటివి.
ఇప్పుడు దానికోసం టీమ్స్ను వేసి ఇన్స్పెక్టింగ్ ఆఫీసర్స్ను, హెడ్ మాస్టర్స్ను, ఎంఈఓస్ను కలిపి టీములుగా వేసి పంపించడం జరిగింది.
అలాంటివి
రిపోర్ట్లు అన్నీ వచ్చినాయి. ఇరవై రెండు రిపోర్ట్లు ఆర్జేడీ గారికి కూడా ఇవ్వడం జరిగింది.
ఇప్పటివరకు ఏదైనా స్కూల్ మీద యాక్షన్ తీసుకున్నారు madam?
Action sir no initiate చేయాలమ్మా. సిక్స్త్ టు టెన్త్ సార్ పరిధిలో ఉంటాయి, తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు. ఒకటి రెండు రోజుల్లో తీసుకుంటారు.
అటువంటి స్కూల్ కాదు మేడం,
కొన్ని మీడియాలు పోయి వాళ్ళని అడిగినా కూడా, ప్రశ్నించినా కూడా వాళ్ళు ఉండేదా అసలుకి మీరేం చేసుకుంటారో చేసుకోండి, మా మీరేం చేసుకుంటారో చేసుకోండి అనేది రెగ్యులర్ ఇర్రెగ్యులర్ సమాధానాలు ఎందుకు ఇస్తూ ఉంటారు వాళ్ళు?
మేము ప్రొసీజ్ చెప్పేది వినండి, నేను విన్ వినండి వినండి సార్ చెప్తాను.
మీరు వాళ్ళకి సహాయం చేస్తారు.
నేను మీడియా గురించి కానీ ఇంకొకరి గురించి కానీ ఎవరు అసభ్యంగా ప్రవర్తించకూడదు. కానీ మాకు ఏ కంప్లైంట్ వచ్చినా కూడా, ఎవరి నుంచి వచ్చినా కూడా ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు. ప్రతి ఒక్క కంప్లైంట్ను విశదీకరించి ప్రతి ఒక్క రిపోర్టు తెప్పించుకొని ఆర్జేడీ గారికి పంపడం జరిగింది.
ఇప్పటివరకు ఎన్ని స్కూల్ మీద పంపించారు?
ఇరవై రెండు స్కూల్స్ మీద పంపించాము.
ఇరవై రెండు స్కూల్ మొత్తం అవన్నీ అనంతపూర్ పరిధిలో ఉండేవి మేడం?
అన మొత్తం జిల్లా అంతా జిల్లా అంతా ఇరవై రెండు స్కూల్స్ మీద పంపించాం.
జిల్లా అనంతపూర్ టౌన్లో ఎన్ని ఉన్నాయి మేడం?
టౌన్లో పన్నెండు ఉన్నాయండి.
అవునా? ఈ కార్పొరేట్ సంస్థలో?
కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, జనరల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. అన్నింటినీ పంపించాం.
మేడం, ఫీజులు కరెక్ట్గా మీరు మానిటరింగ్ ఇస్తా ఉన్నా కూడా వాళ్ళు అయితే అధిక ఫీజులు వసూలు చేస్తున్నారు.
సరే, ఆ లిస్ట్.
దీనిపైన ఎన్నో విద్యార్థి సంఘాలు కూడా చేస్తూ ఉన్నారు. దాని.
ఫీజులు ఫీజు రెగ్యులేటరీ అనేది హైకోర్టు పరిధిలో ఉందండి. హైకోర్టు పరిధిలో ఉంది కాబట్టి పై అధికారుల నుంచి వివరణ వస్తానే దాని ప్రకారమే చర్యలు తీసుకుంటాం.